Hi friends, welcome to A G P T V Telugu YouTube channel. ఈరోజు సరికొత్త ఇన్ఫర్మేషన్తో మీకు ముందుకు వచ్చామండి. అటవీ శాఖ నుండి చాలా మంచి notification వచ్చిందండి. కేవలం టెన్త్ క్లాస్ అర్హతతోని మీకు జాబ్ సంపాదించుకునే అవకాశం వచ్చిందండి. శాలరీ చూస్తే శాలరీ నలభై వేలు అండి. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చండి. అయితే దీనికి ఒక పరీక్ష పెట్టి మనల్ని ఎంపిక చేస్తానంటున్నారండి. దీనికి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి, మేల్, ఫీమేల్. గవర్నమెంట్ జాబ్స్ అండి, కానీ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకున్నాం ఫ్రెండ్స్. అయితే దీనికి ఎలా అప్లై చేయాలో ప్రతిదీ కూడా మనం ఈ వీడియో డిస్కస్ చేసుకుందాం ఫ్రెండ్స్. అయితే అందుకని ముందు మా ఛానల్ మీరు ఫస్ట్ టైం విజిట్ చేస్తే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్, అయితే నాది ఒక రిక్వెస్ట్ అండి. వీడియో నేను పెట్టే వీడియోస్ లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి అంటున్నారండి చాలామంది. కాబట్టి షార్ట్కట్లోనే మీకు అందరూ చూసే విధంగా చిన్న వీడియో పెడుతున్నానండి. అయితే దీనికి ప్రతిదీ కూడా ఒక లింక్ ఇచ్చారండి. ఆ లింకు మీకు డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ లింక్ ఓపెన్ చేసినంటే మా ఎడ్యుకేషన్ చేసిన ప్రతి ఒక్కరు తెలుస్తుందండి. లింక్ ఓపెన్ చేసినంటే ఒక ఫామ్ అనేది ఓపెన్ అవుతుందండి. అందులో ఎలా అప్లై చేయాలో ప్రతిదీ కూడా అందులో ఉంటుంది. నేను notification link plus apply link కూడా రెండు పెడతానండి. ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి friends. Thank you for watching. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కావాలి, ఇంకేదైనా డౌట్స్ ఉంటే మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.